ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
శాస్త్రం ప్రకారం శుక్రవారం స్త్రీలు తలస్నానం చేయకూడదా అనే ప్రశ్నకు సంబంధించిన వివరణ ధార్మిక, జ్యోతిష్య, అనుభవపరమైన నమ్మకాలకు ఆధారపడి ఉంది. ఇది చాలా సందర్భాల్లో వ్యక్తిగత నమ్మకాలు, సామాజిక అభ్యాసాలపై ఆధారపడి ఉంటుంది. కొన్ని జ్యోతిష్య పరిణామాల ప్రకారం శుక్రవారం రోజున స్త్రీలు తలస్నానం చేయడం యమున, శుక్రుడు, ఇతర గ్రహాల ప్రభావాల కారణంగా అశుభమని కొంతమంది నమ్ముతారు. వీరు శుక్రవారాన్ని ప్రత్యేకంగా పూజా రోజుగా పవిత్రత కోసం ఉపయోగించుకోవాలని సూచిస్తారు. శుక్రవారాన్ని సాధారణంగా శుభదినం, దేవీ లక్ష్మి పూజ రోజుగా పరిగణిస్తారు. ఈ రోజు స్త్రీలు సాధారణంగా పూజలు, వివాహాలకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహిస్తారు. వాస్తవానికి శుక్రవారానికి నమ్మకాలు ఎక్కువగా ఆధ్యాత్మికంగా పరిగణమైనవి. కొన్ని కుటుంబాల్లో, ప్రాంతాల్లో శుక్రవారం స్త్రీలు స్నానం చేయకూడదని చెప్పేవారు. దీనికి వివిధ కారణాలుండవచ్చు. వాటిలో కొన్ని ధార్మికమైన కారణాలు, కొన్ని ఆరోగ్య సంబంధిత కారణాలు. అయితే శాస్త్రం ప్రకారం దీనికి స్పష్టమైన నిషేధం లేదు. మరికొంతమంది శాస్త్రవేత్తలు కూడా ఈ విధమైన పూర్వీకుల ఆచారాలు ప్రామాణికంగా ఉంచుకోవడం అవసరం లేదని, ప్రతి స్త్రీ తన ఆరోగ్యానికి తగినట్లుగా స్నానం చేయవచ్చని సూచిస్తారు. ముఖ్యంగా మీరు ఎలాంటి నమ్మకాలు పాటించాలనుకుంటే అది మీ కుటుంబం, ప్రాంతీయ ఆచారాలు, వ్యక్తిగత నమ్మకాలకు అనుగుణంగా ఉండాలి. శుక్రవారం స్త్రీలు చలక తలస్నానం చేయకూడదా అన్నది వ్యక్తిగత, ఆధ్యాత్మికత, సమాజంలోని సాంప్రదాయాల మీద ఆధారపడి ఉంటుంది.